అన్ యఅకుల లహ్మ అఖీహి ఫకరిహ్తుము అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ హుజరాత్ సూరా నంబర్ 49లో. గీబత్ చేయడము ఇది మీ యొక్క చనిపోయినటువంటి సోదరుని యొక్క మాంసము తినడంతో సమానము అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అల్లాహు అక్బర్. గీబత్ చేయడము ఇక్కడ లేనటువంటి వ్యక్తి గురించి చెడు మాటలు మాట్లాడుకోవడము, ప్రవక్త ముహమ్మద్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చనిపోయినటువంటి వ్యక్తి యొక్క మాంసం తినడము, ఇక్కడ బ్రతికున్న వ్యక్తి మాంసం తినడం అంటే కూడా మనకు చెడుగా అనిపించేదే, కానీ ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చనిపోయిన వ్యక్తి మాంసంతో పోల్చాడు. అంటే ఇంకా పరమ జుగుప్సాకరమైనటువంటి విషయం అని మనకు అనిపించాలని, ఇంకా అది పరమ చండాలమైనటువంటి పని మనకి అనిపించాలని బ్రతికున్న వ్యక్తి కాదు చనిపోయిన మీ సోదరుని యొక్క మాంసం తినడము అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహు అక్బర్. దీన్ని లోతుగా ఆలోచించండి, దీన్ని లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఎంత పెద్ద పాపమైతే చనిపోయిన సోదరుని యొక్క మాంసం తిన్న దానితో సమానము అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా.